సో చర్చి దగ్గర నుండి నేనైతే సాయిబాబా మందిరంకి అయితే వచ్చానండి. సాయిబాబా మందిరం కూడా చాలా ఫేమస్ టూరిస్ట్ లొకేషన్ అని చెన్నైలో. సో ఈ మందిరం అనేది మనకి వెంకటేశ రోడ్డు, అగ్రహారం రోడ్డు, కపిలేష్ నగర్ దగ్గర ఉంది ఈ దేవాలయం. చూడండి, మనకి సాయిబాబా మందిరంలో కూడా చాలామంది వచ్చారు. చక్కగా బాబా దర్శనం అయితే అయిపోయిందండి. మొత్తం ఇదిగోండి ప్రసాదం సెక్షన్కి అయితే వచ్చాను. చాలామంది జనం ఉన్నారు. సో నేను కూడా మధ్యాహ్నం భోజనం చేయలేదు, ఎందుకంటే మరి నేను ఒంటి గంటకు వచ్చాను. ఇది సాయిబాబా దర్శనం అయిపోతే చేద్దాం అనుకున్నాను, కానీ ఇది నేను అనుకునే అంత ఇది కాదు, చాలా పెద్ద దేవాలయం ఇది. నేనైతే దర్శనం అరగంటలో అయిపోద్ది అనుకున్నాను, కానీ ఇక్కడికి వస్తే ఇది ఒక క్షేత్రంలా ఉందండి. మొత్తం శుక్రవారం మొత్తం మనకి సాయిబాబా భక్తులందరూ వచ్చేసారు. చాలా పెద్ద దేవాలయం ఇది. నేను సాయిబాబా సమాధి కూడా ఉంది. సాయిబాబా సమాధి కాకుండా మనకి బంగారంతో తయారైన పెయింటింగ్ అనేది సాయిబాబాది ఉంది. దాని తర్వాత మనకి బంగారంతో సాయిబాబా ఆ తెల్లని విగ్రహంలో మెరిసిపోతున్నాడు, దివ్య జ్యోతిలో మెరిసిపోతున్నాడు. చాలా అద్భుతంగా ఉంది దేవాలయం. Hundred percent recommended in Chennai when your visiting for sightseeing. ఇది మస్ట్ అండ్ ప్రసాదం లైన్లో ఉన్నాను నేను. అక్కడికి వెళ్ళాక మళ్ళీ మిగతా నేను లోపల ఏమేమి చూసాను అనేది మీకు బయటకు వచ్చి తెలియజేస్తాను. చూడండి, మరి వీళ్ళందరూ కూడా మేమందరం మరి ఫిక్స్ అయ్యాం, మరి ఇక్కడే తినేసి వెళ్దామని, ఎందుకంటే చాలాసేపు లైన్లో ఉండి వస్తున్నాం. చక్కెర పొంగల్ అయితే అడిగారు, చక్కెర పొంగల్ అయితే ఇవ్వలేదండి. మనకి నైవేద్యం అయితే చాలా బాగుంది, చూపిస్తాను ఆగండి. సో ఇదైతే నాకు ఈ రోజు భోజనం అయిపోయిందండి. చాలామంది జనము లైన్లు అలా నించుంటున్నారు, ఆ చక్కెర పొంగల్ కోసం చూస్తున్నారు. నేనైతే చక్కెర పొంగల్ సాధిద్దాం అనుకున్నాను, కానీ సాధించలేదు. చాలా తిని ఎలా ఉందని మళ్ళీ బయటకు వచ్చేసి చెప్తాను. వీళ్ళందరూ ప్రసాదం కోసం లైన్లు, దేవుడి ప్రసాదం కదా. సో చక్కగా లోపలికి వెళ్ళి అయితే సాయిబాబాని దర్శించుకొని ప్రసాదం అయితే తిన్నాను. అద్భుతంగా ఉంది ప్రసాదం కూడా. సాయిబాబా దేవాలయం అయితే నేనైతే ఏమనుకున్నానంటే ఈ మూడు నాలుగు గంటల వరకు దేవాలయాలు ఓపెన్ అవ్వవు కాబట్టి ఒక ఒక థర్టీ మినిట్స్ అనేది సేద తీరుతాను, అలాగే బాబాని చూసుకుంటాను. ఎందుకంటే బాబా టెంపుల్లో ఇంత జనం ఉంటారు కదా అనుకుంటే ఇది ఇక్కడ అంతకన్నా దారుణంగా గంటన్నర దర్శనానికి గంటన్నర అయింది. చాలా రద్దీ. ఇంకా నేను రోజు ఏమైనా చూస్తే ఇది శుక్రవారం మనకి సాయిబాబా రోజు. సో బ్యూటిఫుల్గా ఉంది. సాయిబాబా ఆ మట్టి పాత్రలో అన్నం వారుస్తున్నట్టు, పిల్లలతో ఆడుకుంటున్నట్టు, కథలు చెప్పినట్టు, నాట్యం చేసి ప్రజల్ని ఎంటర్టైన్ చేసినట్టు చక్కగా మనకి ఆ ఎంట్రన్స్లో లోపలికి వెళ్ళే దర్శనంకి వెళ్ళే ఎంట్రన్స్లో నాకు బాగా నచ్చింది ఏంటంటే ప్రతి ఒక్కరిని కూడా బాబా పాదాలు, బాబా బాబాను తాకి, బాబా పాదాలను తాకి చక్కగా మన విశేషాన్ని బాబాకి తెలియజేసి తెలియజేసుకొని చక్కగా మనం ఆశీర్వాదం అయితే పొందొచ్చండి బాబా దగ్గర నుండి డైరెక్ట్గా. సో నాకు అదైతే చాలా అద్భుతంగా అనిపించింది. ఎందుకంటే చాలా తక్కువ దేవాలయమైనా బాబా పా పాదాలను తాకి మనం వీడు ఉండలేడు చూసావా, మొత్తం గిరగిరలాడించేస్తున్నాడు. సో బాబా పాదాలను తాకి చక్కగా అయితే మనం దర్శించుకోవచ్చు. అదే కాకుండా ఈ టెంపుల్ దేవస్థానం ఓపెనింగ్స్ అనేవి మనకి ఉదయం వేకుజామున ఐదు గంటల నుండి వన్ ఏఎం వరకు అయితే ఓపెన్లో ఉంటుందండి కంటిన్యూగా. సో చాలామంది వస్తున్నారు. నేను ఒకసారి జనం కూడా చూపించాను కదా, చాలా చాలా మంది ఉన్నారు. ప్రసాదం అయితే అద్భుతంగా అనిపించింది నాకైతే. చక్కెర పొంగల్ ఒకటే మిస్ అయ్యాను కానీ లేకపోతే ఆ మూడు కాంబినేషన్లు చాలా బాగుండేది. కానీ టేస్ట్ అయితే అద్భుతంగా ఉంది. సో ఈ దేవస్థానం అన్నది మనకి లోపల సాయిబాబా సమాధి, సాయిబాబా సమాధి కాకుండా లోపల మనకి బంగారం పట్టికతో పట్టికలో మనకి మార్బుల్తో తయారైన సాయిబాబా పెయింటింగ్ సింహాసనం మీద ఒకటి ఉంది. దాని తర్వాత బంగారంతో తయారైన మనకి మార్బుల్తో తయారైన సాయిబాబా డీటీ అయితే అది అద్భుతంగా అది కూడా అనిపించింది. చాలా బ్యూటిఫుల్ టెంపుల్. మీరు చక్కగా వచ్చి ఈ దేవస్థానాన్ని అయితే దర్శించుకొని బాబా ఆశీర్వాదాలు అయితే పొందొచ్చు. కానీ నేనైతే నాకు బాగా నచ్చింది ఏంటంటే దా చాలామంది బుక్స్ అని, పెన్లని, పేపర్లని, ఎగ్జామినేషన్ హాల్ టికెట్లు ఇవన్నీ కూడా బాబా పాదాల దగ్గర పెట్టి ఆ ఆశీర్వాదాన్ని పొందుతున్నారు. ఇంకా చాలామంది చీటీలు అయితే చెట్టుకు చెట్టుకు రాసి కడుతున్నారు. అది కూడా రకరకాల నాకు కొత్తగా అనిపించింది. చాలా బ్యూటిఫుల్. అందరికీ రికమెండ్ చేస్తున్నాను. చక్కగా అందరూ చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు రండి. మీరు ఇది మీరు అనుకునేలాంటి బాబా కాదు, షిరిడి సాయి షిరిడి సాయి దగ్గర ఏ బాబా ఉందో సేమ్ రిప్లికా అనేది మనకి ఇక్కడ కపిలేష్ నగర్లో ఉన్న ఈ సాయిబాబా దేవాలయంలో ఉంది. One of the one of the my favourite temple so far I have visited. So must recommend to everyone. జై బాబా.